హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
Swami Reddy Raja చిన్న చిన్న మొక్కన్నారా సినిమల్లే దారి చిన్న ఓయున్నారమ్మా మరువల్లే దారి
చిన్న చిన్న మొక్కలారా తిరుమల్లే దారి, చిన్నబోయి ఉన్నారమ్మా మరుమల్లే దారి,
నానా ఏమిటయ్యా కన్నా తండ్రి ఎంత మాటాలంటివి నానా,
తిరుమల్లే దారి, తిరుమల్లే దారి,
ఇప్పుడన్నా మాటలయ్యో
తిరుమల్లే దారి, తిరుమల్లే దారి,
మళ్ళా కూడా వలకబోకో, నేను కన్న బిడ్డ నానా
తిరుమల్లే దారి,
రెండు కాళ్ళు మొక్కేదాను
వస్తే గురు మంచిగా తలకాయ వలిగిపోవాలమ్మా.
తిరుమల్లే దారి,
కాయెత్తి తల్లబోకో
తిరుమల్లే దారి,
చెయ్యెత్తి కొట్టబోకో
తిరుమల్లే దారి,
చేసుకున్న భార్యలే
తిరుమల్లే దారి.
ఏయ్
ఓ నాయనా, చేసుకున్న భార్య చెయ్యెత్తి కొడుతున్నా నాయన, కట్టుకున్న భార్యలు కాలెత్తిన తల్లి దానికి నీకు ధైర్యం ఎట్లా తిందిరా? అయ్యో
అయ్యో చిన్న చిన్న మొక్కలారా తిరుమల్లే దారి, చిన్నబోయి ఉన్నారమ్మా తిరుమల్లే దారి,
నన్ను కన్నా కన్నా తల్లి
తిరుమల్లే దారి,
పదేళ్ళ వయసు నాడు
తిరుమల్లే దారి.
ఓ నాయనా, నా తల్లి నాకు పది ఏళ్ళ పిల్లకు బొమ్మకు లగ్గం చేసినట్టు లగ్గం చేసి నన్ను కన్న నా తల్లి పచ్చని పందిట్ల పానం దొంగ చేతులు చేసుకొని నేను చెప్పిన మాట మనిషిన. అయ్యో
అయ్యో చిన్న చిన్న మొక్కలారా తిరుమల్లే దారి, చిన్నబోయి ఉన్నారమ్మా తిరుమల్లే దారి,
మరొక ఆడిదాన్ని నాయనా నువ్వు కాళ్ళు వచ్చినవా కళ్యాణం ఆడినవా ఏదో
తిరుమల్లే దారి.
ఏ నన్నంటే ఒక మాట కానీ నా పిల్లని మాత్రం నాకు
నేను ఎవరేమంటలేను, మన చేసుకున్న కన్న తల్లితో సమానం కానీ నానాడు మిత్రన్న వరకన్నా ఇయ్యకపోతే నా అత్తగారింటికి నేను పోతే నా అత్త పోరు పెట్టి మామ ఒక్క మాట అంటే చేసుకున్న భర్త చెడాలు చెంప దెబ్బ కొడితే
తప్పేందే నువ్వు పీడవస్తుంది కోడి వస్తుంది.
చిన్న చిన్న మొక్కలారా తిరుమల్లే దారి, చిన్నబోయి ఉన్నారమ్మా తిరుమల్లే దారి.
నాయనా కన్న పిల్లలకు రా బాధ కలిగినాడు బాబాది కత్తడు, ఆపదచ్చినాడు అమాది కత్తది నాయన. నాకు తల్లి లేకున్నా.
కానీ తల్లి నేను అనుకున్నారా, తండ్రి నువ్వు అనుకున్నా, నా తల్లి శ్యామలాదేవి ఎందుకని కన్నవే.
అమ్మా
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే దాది చిన్న పోయి ఉన్నారమ్మా మరి మల్లె దాది
అమ్మా ఎందుకని కన్నవే అమ్మా, అమ్మా నీ కడుపులోనా నేను ఒక బిడ్డ రాయి పుట్టి
తిరుమల్లే దాది తిరుమల్లే దాది తిరుమల్లే దాది
ఏం సుఖపడ్డనే అమ్మా.
తిరుమల్లే దాది
అమ్మ నేను పుట్టినాను
తిరుమల్లే దాది
కొల్లుకుంటానమ్మా లేదా,
తిరుమల్లే దాది.
అమ్మ నువ్వు కొల్లుకుంటావా లేదా, బొడ్డు కోసిన పొలంతోని నా బొండే కోసి కొల్లుకుంటావా బొంద పెట్ట పోయినవే.
అయ్యో చిన్న చిన్న మొగ్గల్లారా తిరుమల్లే దాది చిన్నబోయి ఉన్నారమ్మా మరి మల్లె దాది
నా నువ్వెల్లా బిడ్డ విన్నా
తిరుమల్లే దాది.
ఆగు ఆగు. ఏయ్
దండం పెడతాను
ఎవరు చచ్చిపోయారు ఎడతాయి?
ఊ అంటే బతుకోవు బిడ్డ అనుకుంటున్నావు కానీ అవునే, దాన్ని ఎందుకు అంటావు?
బాబు, నీ కాళ్ళు మొక్కుతాను బాబు.
అది కాళ్ళు మొక్కినా కనికరం లేదు.
లేదు
దాన్ని మారు మారు దెబ్బలు కొట్టినా దానికి సిగ్గత్తలేదు.
అని ఆ భార్య మాటలు పట్టుకున్నాడు.
దానికి అత్తలే సిగ్గు, నీకు అత్తలేదు.
ఆ మెడల మీద కట్టలేసి నీకు రూపాయి వరకట్నం ఇచ్చేది లేదు, నువ్వు ఇక్కడికి వెళ్ళి ఎల్లువా అని
ఎల్లవద్దు, ఎల్లు, ఇప్పుడు ఎల్లు. ఇదంతా నాదేనా? ఏం ఏమున్నది నీకు?
నన్ను తన మీద
ఈ మాహిష్మతి సామ్రాజ్యానికి
మాహిష్మతి సామ్రాజ్యానికి నేనే అధిపతిని, శివగామిని.
అధిపతివా?
మళ్ళీ మళ్ళా మళ్ళీ
ఆ బిడ్డను ఎల్లగొట్టిండు కన్న తండ్రి.
ఆ
చేసుకుంటారా?
బిడ్డను కన్న తండ్రి ఎల్లగొట్టిండు.
తప్పదా?
ఆ ఆ
ఎల్లగొట్టి వెళ్ళిపోవని చెప్పి ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోమనంగానే ఆ బిడ్డ అనురాధదేవి కలకల కలకల కంటతాడ పెడతాంది.
ఆ ఆ
అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఏ బిడ్డలకైనా ఆపదచ్చినాడు అబ్బాయి కత్తది, బాధలచ్చినాడు బాబాయి కత్తడట.
ఆ ఆ
అవ్వా నువ్వు ఇప్పుడుండే నా బిడ్డకు కట్టవాని బిడ్డ రారమ్మ దగ్గర తీసుకొని నాకు ధైర్యం ఎప్పుడు అవ్వా, నువ్వు ఎక్కడెళ్ళిపోతివా అని తండ్రిని ఆది చేసు తల్లిని ఆది చేసుకుంటా గలవెళ్ళింది ఆ బిడ్డ.
ఓయ్
ఇక నా బతుకు బండల్లో ఓరు నేను బతకకూడదు, నేను ఏ బాయినన్ని వాడు చచ్చిపోతా, ఉత్తర చేతులతో నా అత్తగారింటికి పోతా, నా అత్తేమనుకుంటుందో నా మామేమనుకుంటాడా అని ఇక నాదా నేను నీ ఎంబడి రాను, నే ఏ బాయినన్న పడతా, నువ్వు వెళ్ళిపోమంటుంది అనురాధదేవి. అప్పుడు బంధుగోళ ఉన్నాడు మేఘనందాల రెడ్డి. బామా అనురాధదేవి, ఆనాడు పచ్చని పందిట్ల నిన్ను కన్న నీ తల్లి చచ్చిపోతే, నీ తల్లి చచ్చిపోవంగా నిన్ను తీసిన చేతులు పెట్టింది అల్లుడా మేఘనందాల రెడ్డి, నా బిడ్డ కాదు నీ బిడ్డను కొమ్మన్నది, తోడ పుట్టిన చెల్లోల చూసుకోమన్నది, కడుపులో పుట్టిన కన్న బిడ్డోల చూసుకోమన్నది.
ఆనాడు మీ తల్లికి మాటలు ఇచ్చిన, కానీ వాళ్ళ ఒక్కనాడు మూడు ముళ్ళ బంధం, ఏడు అడుగుల అనుబంధం, అగ్ని సాక్షి సాక్షిగా ఏలు పట్టి పోరు తిరిగి నీ మెడలోపల తాళి కట్టిన.
ఆ ఆ ఆ ఆ ఆ
నేను ఆనాడు నీ యొక్క ఏలు పట్టుకొని పోరు తిరిగిన, ఆనాడు పట్టిన రెక్క నా పానం ఉన్నన్ని రోజులు నీ రెక్క ఇడవనన్నాడు.
అవును ఆ ఏయ్
ఆ పిల్లగాడు మేఘనందారెడ్డి వరకట్టం లేకపోతే నాకు లేదా రాజ్యము, నాకు లేదా దేశము, పోదాం రమ్మ అని భార్యను తోలుకొని రాను రాను ఇక్కడికి దగ్గర గుర్తైన గురునాథపురం మెరుగైన మేఘనందాల కొండకు రానే వచ్చిండ్రు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆగో అచ్చవరకల్ అత్త సువ్వాయి సుబ్బమ్మ, ఆగో గలవల్లనే ఉన్నది సుబ్బా సుబ్బా సువ్వాయి సుబ్బమ్మ.
ఆ
అవ్వా నేను వచ్చిందా కొడుకును
కొడుక వరకట్నం తెచ్చినావురా?
ఏంటా
వరకట్నం ఏందా మీ మామ ఇస్తారన్న వరకట్నం అన్ని లైన్లు ఉన్నాయి కొడుక.
తయారు పెట్టావా బ్యాగులు? ఎవరికైనా అప్పులు ఇస్తానంటే రమ్మన్నావా?
ఏ అప్పులు ఇయ్యడానికి ముందుగానే ఫోన్లు చేసిన అందరికి పేపర్ కాగితాలు అన్ని రాసుకొని నా పని లెక్క పెట్టి ఇచ్చుడే.
పేపర్ రాసుకున్నావా? కానీ అమ్మ ఇక నువ్వు గుండె ధైర్యం తెచ్చుకోవాలి బాగా.
ఏంది గుండె ధైర్యం అంటే నా గుండెకి ఏమైంది? నా గుండె మంచిగానే ఉన్నది.
నీకు మొన్న హార్ట్ అటాక్ వచ్చిందిగా.
ఏ మంచి మంచి గుండెలే వరబెట్టుకొచ్చిన, నా గుండెకి ఏం కాదు.
అవ్వా చెప్పానా,
ఆ
ఏమైంది?
ఇగో నా భార్యను తోలుకొని మా అత్తగారింటికి పోయినా.
ఆ
పోయినావా? పోరా నా కొడుకు తెస్తాడు
ఆ అత్తగారింటికి పోతే మా మామ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
ఆ ఆ
మళ్ళీ పెళ్లి చేసుకున్నా
ఆ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
ఆ
నా భార్య పోయి వరకట్నం అడిగితే, సే ఆడదానా నీకు ఒక్క రూపాయి వరకట్నమైన చెప్పి నా భార్య నన్ను ఇద్దరాకు మారు మారు దెబ్బలు కొట్టి ఇంటికెళ్ళి వెళ్ళగొట్టిండు.
ఆ ఏయ్ అయ్యో ఆ
ఒక్క రూపాయి వరకట్నం కూడా వేలేదే నా తల్లి నీకు.
అయితే దాన్ని నిలబెట్టరుగా. ఆయ్ రామ.
కొడుకా వాడు నేను ఆడికి అనుకున్నారా, పెళ్లి కాగానే వాడు పిల్లలు చచ్చిపోయిన వాళ్ళ మంది ముఖం చూసిండ్రా కొడుకో.
ఆ ఆ
నా కొడుక నువ్వు గప్పుడన్నా తెలుసుకోలేదురా కొడుకు. వాడు వరక చూడు పెళ్లి చేసుకోవచ్చురా, పిల్లలు చచ్చిపోయిన వాళ్ళ అవ్వా బిడ్డ పెళ్లి చేసి అంటే అంటే సంబరపడు ముసలాడా ఏందే వాడు మళ్ళీ పెళ్లి చేసుకున్నాడా?
సరే చేసుకుంటే చేసుకోండి, చేసుకుంటే చేసుకోండి. చేసుకుంటే
చేసుకుంటే చేసుకొని తేలవు. ఏందో నువ్వు చేసుకుంటే చేసుకొని నువ్వు సత్య నేను చేసుకోనా?
లంచ కొడుకు నేను చచ్చావు వాడు చూడు అటు ఇటు చేసి నాకే సరి పెడతాడు. చేసుకుని చేసుకొని ఆయనకి మొగ దిక్కు లేదు. ఇక రేపు రేపటి కాలం అండి పెట్టే దిక్కు అంటావా?
ఆ
ఆ కొడుకు ఆ వరకట్నం లేదంటున్నావు కాబట్టి ఏదో వాడు తీసుకొని వచ్చినవో వచ్చినంత కాబట్టి నీ ఇంటికి వెళ్ళగొట్టరా నాకంత కొడుకా.
ఆ ఆ ఏయ్ ఆయ్ రామ.
ఆ ఎల్లగొట్టు అని ఆనాడు దినవంతు వాస్తేమంటున్నది.
ఆ
దాని కుడిచేతి కళ్ళలో కళ్ళ కనబడ కళ్ళ కత్తులు నాద ఇచ్చిన దేవుడు పెంచుకుంటావోను.
ఆ
ఆ వాడి తలుచుకుంటే ఐదు వర్షం లేని చెట్ల కట్టుకున్న చిట్ల మార్కులం, గాజులు పెట్టుకున్న కయ్యాలు కులం, గుండె లేని నంది కులం, మందారం లేని మొండి కులము. ఎవరి కన్న ఉన్నది, ఎవరి పిండ ఉన్నది అని కోడలు పెట్టి రోరానే వచ్చాను. కోడలు పెట్టి రోరానే వచ్చాను.
బయటికి
అందుకొని మన్ను పోయ్యా, నీ మీద తుమ్ము పోయ్యా, అచ్చుకొని వెళ్ళిపోవు, ఇంట్లోకి వెళ్ళి నువ్వు బయటికి వెళ్ళావు.
ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళిపోమన్నప్పుడు అమ్మా పోతే ఇతరాకం పోతాం కానీ నేను మాత్రం ఆ పిల్లలు వదిలిపెట్టి ఉండలేను.
సరే.
అయినా కట్ట కాదు కానీ నాతో నాకు పోయే నీకు నాకు బలం కాదు.
నా తోడు నాకు అయితే నా పెళ్ళైన తోడు అందరిలో బలపడతావా?
చెరువు కైకి చేసుకొని మేము అమ్మా అని ఆ కన్న కొడుకు సరే అని చెప్పి అప్పుడు ఆ కన్న తల్లి ఏమన్నది, ఇక నా చోటు నాకు ఏమంటాడు మరి వల్ల నా కొడుకును కోడలను, ఇక నాకు పది మంది కొడుకులు ఉన్నారు, ఒకగాను ఒక కొడుకును కోడలు ఇంటికెళ్ళి వెళ్ళగొడితే ఎట్లా, లోకమేమనుకుంటారో లోక బాధకే వల్ల కోడలనైతే ఇంట్లోకి తీసుకొని వస్తానన్నది.
ఏవో
కొన్ని కొన్ని రోజులు నా కోడలను మంచిగా చూసుకుంటా, ఏదన్నా సమయం వచ్చినప్పుడు సందర్భం వచ్చినప్పుడు నా కొడుకు ఎప్పటికీ ఇంటి లోపలే ఉంటాడా, నా కొడుకు లేని సమయం లోపల నా కోడలను ఉడుగు పట్టి మళ్ళా లేపుతా, మళ్ళా కోట్లు తెచ్చే వరకట్నం తెచ్చే మరి ఆ ఒక్క మరి పిల్లలు నా కొడుకు పెళ్లి చేసుకుంటారా అని మరి లోపల మాట పెట్టుకుని కొడుకును కోడలు తీసుకొని వచ్చి మీది మాటలు మెండెందుకు చిన్న ఆయన అని పిలిచినట్టు అగలగల మాటలు మాట్లాడుతుంది. కడుపుల కత్తులు నేను నోట్ల బెల్లాలతో కోడల కోడలని అంటే కొడుకు నమ్మిండు. అట్లా కొన్ని రోజులు రోజులు గడవబట్టినా, అట్లా కొన్ని దినములు దినములు గడవబట్టినా. రోజంటే దినమంటే ఒక్క రోజు, వారం అంటే పక్షం అంటే పదిహేను రోజులు, మాసం అంటే నెల, అట్లా రోజులు కలిసిపోతున్నాయి. ఒక మరి వీళ్ళ సంగతి ఇంటి లోపల ఉన్నది. ఓరి ఇక్కడికి దగ్గర మరి ఏమి ఉన్నది,
ఇక్కడికి దగ్గర మరి ఉన్నది
అది అవుటాపు రాజ్యంలా ఏమి జరుగుతున్నది?
ఏ రాజ్యంలా ఏం జరుగుతున్నది?
అవుటాపు రాజ్యం లోపల వరాల పంటలు పండుతున్నాయట, ముత్యాల పంటలు పండుతున్నాయట. వరాల పంటలు వండంగా ముత్యాల పంటలు వండంగా కోటి వేల తుర్క రాజులు ఏమనుకున్నారు? అరవై మంది అరబ్బులను, అరవై మంది సిక్కులను, అరవై మంది రొయ్యలను తెలంగాణ పట్టం పోయి వరాల ముత్యాలు కొలిసినందుకు ఆ ఒక్క తెలివి కళ్ళను నోలుకరమ్మాని ఉత్తరం రాసి తెలంగాణ పట్టం ఎప్పుడు పంపుతున్నారో ఇక్కడికి దగ్గర ఇక అందుొక్క ఉత్తరము ఎడుకస్తాయి ఉన్నది.
అందుక ఉత్తరము ఎడిగత్తా ఉన్నది.
అందులో ఉత్తరం ఇక్కడికి దగ్గర గుర్తైన గురునాథపురం ఎప్పుడు రాని వచ్చాను.
కన్న తండ్రి ఏమనుకున్నాడో అటువంటి రాజ్యం లోపల ప్రజలందరినీ కచ్చరి కాడి వినిపించిండు. మూడు వందల అరవై ఐదు ఆమెడ ముత్యాల శరబందు లోపల అవుటాపు రాజ్యం లోపల వరాల పంటలు వండుతున్నాయట, ముత్యాల పంటలు వండుతున్నాయట. వరాలను కొలిసినందుకు లెక్క తప్పకుండా కొలవాలనాట. వాళ్ళ యొక్క రాజ్యం పోతే లక్ష రూపాయలు ఒకరి గుమ్మడికి అంత బంగారం ఇస్తానన్నారట. ఎవరన్నా పోతారని అంటే మేము పోమంటే మేము పోమని అన్నంగా అప్పుడు కన్న కొడుకు కళ్ళతోని చూసి ఇక తండ్రున్న బేడికి ఆ కొడుకు వచ్చేనా. నాయన మగవాడు అంటే ఉద్యోగమే పురుష లక్ష్యం అంటారు మగవానికి. నేను ఆ రాజ్యం పోయి అవుటాపు రాజ్యం లోపల నౌకరి చేస్తానన్నాడు. అప్పుడు ఆ కన్న కొడుకు చూసినవా మరి ఆ యొక్క తల్లి దగ్గర సెలవు తీసుకొని తల్లి బేటికి వచ్చి అమ్మ నీ కోడలు పైలవు అని ఆ తల్లితో చెప్పిండు. భార్య బయటకు వచ్చిందా తల్లి అంటే నీకు మరి అత్త కాదు, నీ కన్న తల్లులు అరుచుకోమని చెప్పి ఆ ఇక్కడికి దగ్గర ఆ అవుటాపు రాజ్యం వెళ్ళిపోయి వరాలు ముత్యాలు కొత్తండు పిల్లగాడు మేఘనందారెడ్డి. అతని సంగతి ఆ చోట ఉన్నది. ఈ లోగిళ్ళ లోపల దాని పాపినట్లే రమన్ను అయ్యారో, దాని పాపినట్లే రమన్ను అయ్యారో, పాపకారి రోబోటి ఉన్నది. ఎవరి మాటలు మాటలు అంటాది, ఎవరి మాటలు అంటాంది. ఆ సువాయి సుబ్బమ్మ కోడలు బయటకు వచ్చింది. ఆ నా కొడుకు నా కొడుకు అయితే లేడు, ఇదే కొడుకు లేని సమయం లోపల దీనికి లేని లేని పనులు చెప్పి ఆగో ఇక ఏదన్నా ఒక్క నింద పెట్టి దీని పానం తీయాలా అని కోడలు వేడికి వచ్చింది సుబాయి సుబ్బమ్మ. కోడలా అనురాధదేవి ఏం చేస్తావు బిడ్డ?
అత్తమ్మ అత్తమ్మ ఏం చేస్తా? ఏడేడు మేడల కలిగి ఏడు విద్యలు ఇప్పుడే బుక్కడు అన్న తిన్నా కడివే స్నానాలు చేసి అన్న బంగారు తుమ్ము తుయ్యాలని కూర్చొని ఊగుతున్నాం.
ఇక నీకు రందారవ్వా, కొడుకేమో అవుట్ ఆఫ్ పట్టంరా, ఇక నువ్వేమో టుముటి తులాభారం ఊగుతున్నావు, ఇక నేను నరదొంగను.
అంతే ఆ నువ్వే ఇంకెవరిగా
చెప్పు చెప్పు ఏం పని?
ఆయన దాసోళ్ళ బంద్ పెట్టింది.
ఆ
చీపురు కట్ట పట్టుకొని శుద్ధి కట్ట పట్టుకొని కోడలు బయటకు వచ్చి, కోడలా అనురాధదేవి ఏడుగురు దాసోళ్ళు సూడు సూడు అన్నట్టు ఇవాళని అందరు బంద్ అయ్యారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నాకు నీ చిన్న చేతులతో ఏడేడు వాక్యలు ఉడవాలి, సానుకులు చల్లాలి, రంగవల్లికల ముగ్గులు వెయ్యాలి, ఆ తర్వాత అటువంటి గోళ్ళు భాషలు తోమాలి, మరి బట్టలు ఉతకాలి.
ఆ ఆ ఆ ఆ ఆ
ముదిగాలు ముదిగాలైతే శుద్ధి కట్ట పట్టుకొని ఆకలి ఉడిసిరమ్మా అని ఇగో పొయ్యి ఏడేడు వాక్యలు చిన్న చేతుల చిట్ట చిట్ట ఊడుచుకుని
అది ఏం చేస్తారు అత్తమ్మ?
ఇది శుద్ధి కట్ట. దీంతో ఏం చేస్తారంటారా?
ఏం చేస్తావు?
దాని ముఖం మీద చూడుతారు.
ముఖం మీకెళ్ళుడు.
నా ముఖం మీకు చూడితే ఏంద్ర ఏమైతుందా?
ఆ
చీపురు కట్ట ఏమైతుంది? మంచి ఇగో
ఏం కాదు.
అత్తమ్మ ఎన్నడూ ఆకిలు ఊడవలేదు, ఊడవంగా ఊడవ నాకు అసలే ఊడవరాదు.
అయ్యో భగవంతు, ఓ పాపకారి ఉండా, చీపురు కట్ట చెప్పక చెప్పక ఒక పని చెప్తే వల్ల చీపురు కట్ట నడింటి లోపల ఎట్ట చేస్తుంది? శుక్రవారం దినము ఇవాళ నడింటి లోపల చీపురు కట్ట వారెత్త నా లక్ష్యం ఉంటుందా? నా లక్ష్యం పోతుందా అని కోడలు అనుకుంటా ఉన్నది.
అయ్యో రామ రామ రామ.
ఒక్క చీపురు కట్ట పట్టుకొని కోడలు పెట్టి రావచ్చేనా జాతర కూడా పెడుతున్నది. గంధరెక్కలు చేతులు బట్టి మారు మారు దెబ్బలు కొడుతున్నది.
మారు మారు రోదములు కొడుతున్నది.
ఆరు ఆరు దెబ్బలు కొట్టి చీపురు కట్ట చేతికిచ్చి, ఓ కోడలు రాదేవి, మంచి మాట కొద్ది ఏడేడు వాకిళ్ళు ఉడితేనే బతుకుతావు.
ఆ ఆ ఆ ఈ అత్త ముప్పై పెట్టు. ఆ
మరి మంచి మాట కొద్ది చీపురు కట్ట పట్టి ఏడేళ్ళు వాకిళ్ళు ఉడుతున్నా ఉడు, లేకపోతే నరికి పోగులు పెడతా.
ఆ ఆ ఏ
అయ్యో భగవంత, ఏడేడు మేడల కలి ఏడు విధులు ఏడు దాసులు మొదలు పెట్టిన మా అత్త సుబాయి సుబ్బమ్మ ఏడు చేసి మరి ఒక్క నేనే చేస్తున్నా వ్యాధులను అనురాధదేవి.
ఆ ఆ
నేను పని చేసిందిగా చేయక చూసిందాన్ని కాదు, చేయకపోతే నా అత్త కొడుతూ తిట్టో నా ప్రార్థిస్తుందా అని మరి అడవిల్లమ్మవారు ఓ దేవుడా,
ఆ ఆ అడవిలా అమ్మవారు ఓ దేవుడా,
వారి అడవిల్లాను రాధా రాధా
అడవిలాను రాధా రాధా,
సుతిగడ్డ పట్టినది ఓ దేవుడా,
సుత్తిగడ్డ వచ్చినది ఓ దేవుడా,
సుతిగడ్డ పట్టినది ఓ దేవుడా,
అయ్యో సుత్తిగడ్డ వచ్చినది ఓ దేవుడా,
ఏళ్ళ అడవిల్లా ఓ దేవుడా,
ఏడున్నాడు విన్నా ఓ దేవుడా,
సుతిగడ్డ పట్టినది
సుత్తిగడ్డ వచ్చినది అవలారా,
ఆగిల్లు అంటే ఓ దేవుడా,
అయ్యో వాకిలు పట్టే ఓ దేవుడా.
ఒక గంట అవుతుంది, రెండు గంటలు అవుతుంది, ఎంత ఊడ్చినా కానీ ఏడుల వాకిలా ఒక్క ఆడిలో ఊడితే నాడు ఊడితే
ఆ
ఎల్లు ఊడ్చింది, ఎల్లు ఊడగా చూసింది కానీ ఆడిలో అనురాధదేవి శుద్ధిగడ్డ చేతుల బట్టి ఊడుస్తూ ఉంటే ఊడిసే చేతులు వెళ్ళేది పొక్కులు వస్తున్నాయట. ఇక ఆకిళ్ళు ఊడ్చినది ఓ దేవుడా,
అయ్యో ఆకిలు వచ్చినది ఓ దేవుడా,
ఇక అలుకులు గల్ల పట్టే అనురాధ.
అయ్యో ఆకులు వల్ల పట్టే రాదా.
ఆకిలి ఊడ్చింది, అలుకులు అల్లింది, రంగవల్లికల ముగ్గులు వేసింది.
ఆ
నేను అత్త వేడిగో ఈ కనుక కమల తంట పెట్టి వచ్చాడని అత్తమ్మ వేడి వచ్చింది అనురాధదేవి.
ఆ ఆ ఆ
ఇంకా వేరే ఆడపిల్లని తీసుకొచ్చి పెళ్లి ఎత్తనన్నది దాని మీద మన్ను అయ్యా.
రామ
కోడళ్ళు కొరగర కొరగర గొంతుకొని పోయి చీకటి రూమ్ లోపల వారేసింది.
ఏ
ఆగో ఇక పీడ వత్తది, కోడి గుత్తది, ఇయ్యాలో రేపో ఎల్లుండో ఎప్పుడో సత్తదా అని ఎడంత్రాల మా లోపల సువాయి సుబ్బమ్మ ఉండంగా నా పిల్లగాడు నా ఇన్నో అయ్యో
ఆ ఏ
మగవాన్నై పుట్టి మాకు ఉద్యోగం వచ్చింది కాబట్టి ఆమె ఉద్యోగం చేసిండు.
ఆ ఆ
ఎప్పటికైనా మొగోడు ఎక్కడి పోయినా ఆడిదాని ప్రేమ కావాలో అన్నారు. భర్త మీది ప్రేమ భార్యకు తీరలేదు, భార్య మీది ప్రేమ భర్తకు తీరలేదు.
ఆ
నా భార్యను తీసినా నా తల్లి చేతి లోపల పెట్టిన నా తల్లి నా భార్యను ఎట్లా చూసుకుంటున్నదో ఇప్పుడే ఇదే గడియ లోపల నేను వెళ్ళిపోయి నా భార్యను చూసుకొని వస్తానన్నాడు అంతదండి వాళ్ళు.
ఆ ఆ హాయ్ రామ
రమ రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
ఏ అడికెళ్ళి బాలుడాట రామ రామ రామ
రామ రామ రామ
అయ్యయ్య కూడా పోతాడు రామ రామ
రామ రామ రామ.
రామ రామ రామ
వరి అడవి తవ్వాలు రామ రామ రామ
రామ రామ రామ
ఏ అడవి బాటాలు రామ రామ రామ
రామ రామ రామ
ఓరి ఇక్కడికి దగ్గర రామ రామ రామ
ఇక్కడికి దగ్గర రామ రామ రామ
ఏ కూడా వత్తనోయి రామ రామ రామ
రామ రామ రామ
రాను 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 ఇక్కడికి దగ్గర ఎప్పుడు చేరవచ్చిండో
ఆ
తల్లిగారి పట్నం చేరవచ్చిన పిల్లగాడు ఏమనుకున్నాడు?
ఆ
అబ్బా నా తల్లి గుణము తెలుసుకున్నదే కావాలి అని పుట్టు పుట్టు అంటే ఆ పిల్లగాడు బాబాది లేశం కడుతున్నాడు.
ఆ ఆ
ఓ రామ రామ
ఆ రామ
బాబాజీ దేశం కట్టుకొని ఇప్పుడే నా తల్లి బేటికి నేను వెళ్ళిపోతున్నా అని అవో బాబాజీ లేశం కట్టుకొని ఆలుబేట వాజుబేట దియ్యల్లాగే నాముగా
ఆ ఆ ఆరుబేట ఆరుబేట
ఏ కడప కడపకు నాదే దీవెన దియ్యల్లాగే నాముగా
కడప కడపకు నాదే నీవనది అల్లాగే నామక
ఏ ఇంటి ఇంటికి నాదే దీవెన దియ్యల్లాగే నాముగా
ఇంటి ఇంటికి నాదే నీవనది అల్లాగే నామక
ఏ కడప కడపకు నాదే దీవెన దియ్యల్లాగే నాముగా
కడప కడపకు నాదే నీవనది అల్లాగే నామక
నీ కొడుకులు బిడ్డలు సల్లన బాబా దియ్యల్లాగే నాముగా
నీ కొడుకులు బిడ్డలు సల్లంగ్ బాబా ది అల్లాగే నామక
కొడుకులు బిడ్డలు సల్లన బాబా దియ్యల్లాగే నాముగా
కొడుకులు బిడ్డలు సల్లంగుండా ది అల్లాగే నామక
ఆ
ఆ చేతులు కాదు సల్లంగా
దియ్యల్లాగే నాముగా
నీ చేతులు కాదు సల్లంగుండా ది అల్లాగే నామక
ఏ కుంచెడు కుంచెడు తింటాం బేట దియ్యల్లాగే నాముగా
కుంచెడు కుంచెడు తింటాం బేటా ది అల్లాగే నామక
మేము కుక్కిల పడితే లేవం బేట దియ్యల్లాగే నాముగా
కుక్కిరమడితే లేవం బేటా ది అల్లాగే నామక.
ఓ అమ్మా అమ్మా
ఓ అయ్యా
ఎవర్రా?
అమ్మా ఎవరు ఇంటి లోపల ఎవరు?
నేను సుబాయి సుబ్బమ్మని రాను. ఎవరు?
ఓ అమ్మా నీ పేరు పెద్దగా ఉన్నది.
ఆ ఆ
ఇక పొద్దుకంగానే నీ మీ ఇంటికి వచ్చినా కొద్దిగా ఆకలైన కడుపుకు అన్నం మరి మా తల్లి నన్ను ఏర్పాటు చేసి
ఆ
అక్క వీడేమో బాబా వేషం ఉన్నది మాకేమో.
అన్నం అన్నం అని అంటున్నావు వారి, అన్నం అన్నం అని అంటున్నావు వారి, నువ్వు అంటి పెట్టినావు ఇక్కడ మా ఇంట్లో.
అమ్మా అన్నం అన్ని పొద్దుకంగా వచ్చిన వారే అన్ని పెట్టినామంటున్నావా?
పొద్దున వచ్చింది.
అమ్మా నీ ముఖం చూస్తేనే చెప్పు, నీ ముఖం చూస్తేనే చెప్పు.
నీ మొక్కలు చూస్తేనే చెప్పండి, చెప్పులు ఎక్కువ నా మొక్కలు ఓ గాడిది.
కాదు, నీ ముఖం చూస్తే పెట్టే గుణం అంటన్నా, పెట్టే గుణం లెక్క కనబడుతుంది.
ఓహో పెట్టే గురువు లెక్కన పడుతుందా?
నువ్వు అట్టిగా అన్నం పెట్టమని నాకు తెలుసు, కానీ ఎందుకంటే ఇగో ఐదు వారాలు ఇస్తాను బుక్కడంత అన్నం పెట్టు.
ఐదు వరాలు ఇస్తారంటున్నావు కొడుక, ఇప్పుడే అంట చేసి పెడితే నీకెందుకు
ఇగో పైసా కంటే
ఐదు ఐదు వారాలు పెట్టమ్మా, పెట్టు.
ఐదు వరాలు? ఏం నుంచి రావాలి ఐదు వరాలు?
అమ్మా ఇగో గీడ బుక్కడంత తింటా,
ముఖం ఎత్తి చెప్పు.
నీ ముఖం చూస్తే చెప్పు.
నీ ముఖం చూస్తేనే చెప్పు.
బాడకా ఏం మాటలు మాట్లాడతారు గాడి?
కాదు కాదు, ఇగో బుక్కడంత అన్నం పెట్టినావు కదా, ఇగో ఈడ తిని ఇటే పోమంటాను.
తల్లి
ఈడ తిని అయితే పో,
ఇగో ఇగో ఈ అరుగు మీద తింటేనో ఇంకా పది వరాలు, ఇగో ఇంట్లో తింటే ఇంక ఇరవై ఐదు వరాలు.
ఇంట్లో తింటే ఇరవై ఐదు వేలు కొడుకు ఇటీ ఈడ తింటే
ఓ అమ్మ నీ చెప్పు, నీ ముఖం చూస్తే నీ చెప్పు.
ఒక బాడకారే.
ఇగో ఇరవై ఐదు వారాలు. ఇగో ఇగో తిన్న కదా, అన్నం తిన్న కదా, ఇక ఇగో
ఇక పో కొడుకు పో.
ఇవ్వో ఇవ్వో కొడుక,
ఎక్కడి పోయినా ఎవరు రాని పొద్దు ఊకింది.
పొద్దుకి ఎవరు అడుగుతారు?
కాసేపు గీడగి అరుగు మీద వంట.
ఏంటి
అరుగు మీద పుణ్యానికి వంట ఆవిడ, పుణ్యానికి వంట ఆవిడ, అరుగు పుణ్యానికే ఉన్నారా?
అరుగు పుణ్యానికి కట్టి
అమ్మా ఈ అరుగు మీద అట్టిగా వండనీయకుంటే ఈ అరుగు మీద వంటనో అరవై వరాలు, ఇంట్లో వంటే అర వంద వరాలు.
ఏ ముసలోడు కడ జనమంటావురా?
ఏంది ముసలాడు గడించడం అంటావా? వంద వరాల కొడుకైతే వంద వరాలు ఇచ్చిన మంచిది.
ముసలోని మరి ముసలోని ఏం చేస్తావు?
ముసలోడు కింద వంటాడు ఏమైతుంది ఈ ఒక్క పూటకు?
ఈ ఒక్క పూటనా
బిడ్డ
ఓ
కూర్చోడు మంచాల వండాలి.
ఏం కొంటావో తమ్ము బిడ్డ,
ఏం కొంట పోతావు కొడుకైతే? సచ్చినాడు ఏం కొంట పోతావు? వంద వరాలు అయితే
ఈ రూమ్ ఈ రూమ్ కాలు మీద అల్ల వండమంటావా?
రూమ్ కాలం పోపాల వండ వండుకో.
నీ ముఖం చూస్తే చెప్పు, నీ ముఖం చెప్పు.
చెప్పు చెప్పని నన్ను ఓరి బాబాజీ రోడ్, అరే ఏ నుంచి వచ్చారు ఎవరు
బాబా
కళ కలగల
దిక్కువాలోడా?
కాదు
ముఖం అంటాడు.
నాదే చెప్పు మాకు మాట.
కాదు, నిన్ను చెప్పు అంటలేను. నీ ముఖం పెట్టే ముఖం కొద్దిగా పెడితే వంద వరాలు. ఇక కాసేపు ఈ రూములో వంట కానీ నేను విధి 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 పెద్ద మనిషిని. ఈ రూములో వంట నేనంటే ఏమన్నా బాధ అనుకునేవి చెప్పు ఏదన్నా.
నాకేం బాధ కొడక, నువ్వు పైసలు ఇస్తాన్నావు, నేను మాట చెప్తాన్నా, నువ్వు ఏం కావాలో కోరుకో.
అయితే ఎందుకు అంటే ఇగో నువ్వు తల్లి లెక్కున్నావు, నేను కొడుకు లెక్కున్నా, ఏమన్నా అడిగితే నువ్వు తప్పు పట్టుకోకు.
ఏ నేను అసలుకే పట్టుకోను.
ఇక నేను ముసల్దాన్ని వాసి పద్దెనిమిది ఏళ్ళు అవుతాను.
పద్దెనిమిది ఏండ్లు
ఓ
ఒక ఆడిదాన్ని నా ప్రేమకు పట్టుకరా తీసుకొచ్చిన దానికి కాదు,
ఓరి బాడకా ఎట్లా కనబడతాను ఈ ఇల్లు? ఎట్లా ఎట్లా కనబడుతుంది ఈ ఇల్లు?
బ్రోకర్ నా
బావోళ్ళు ఇల్లు కనబడ లెక్క కనబడతాను,
అట్టియ కాదు, అట్టియ లే అట్టియ కాదు.
పోకరు పోకరు రారా
బోకర్దా లెక్క కనబడతానా?
నిన్ను నేను అనుకుంటున్నా, నీ ముఖమే చెప్పా
ఏ గాడిది మంచిగా రాని మాటలు.
కాదు. తీసుకొచ్చిన దానికి అరవై వారాలు, వచ్చిన దానికి ఇరవై వారాలు.
తీసుకొచ్చిన దానికి అరవై, వచ్చిన దానికి ఇరవై. కొడుక అట్లేం బాధ రా, నా ఇంట్లో ఒక్కరు కాదు ఇద్దరే.
ఆ పనిలో నువ్వు ఫస్టే ఆ పల్లె మంచి మంచి వాళ్ళనే పాడబెట్టు అమ్మా.
ఓ బొచ్చడు మందిని తీసుకొచ్చి లోపల అన్నదా సువాయి సుబ్బమ్మ ఏమనుకున్నది? మరి అటువంటి కన్న కొడుకాని ఏర్పాటు చేయలేదు. బాబాజీల వేషం లోపల కొడుకు మేఘనందాల రెడ్డి ఇప్పుడు ఈ వేళ లోపల ఈ ముసలం దగ్గరికి నా కోడలు వదిలినట్టుంటే ఇజ్జతికి మానానికి ఉరిపెట్టుకోనన్న సత్తది మనదాగన్న సత్తదనుకోని ఆ వరహాలు ముత్యాలు తీసుకొని కోడల దగ్గరికి వచ్చింది సువాయి సుబ్బమ్మ. కోడల అనురాధదేవి కొత్త సుట్టపైన వచ్చిండు పాలదాగంది అన్నటువంటి నిద్రపోడాట. ఆ కొత్త సుట్టపోనికి పాలిచ్చి రమ్మనంగానే సువాయి సుబ్బమ్మ మాట పట్టుకోని అమ్మవారు అనురాధ దేవి చూసినవా, మా అత్త పాలు పంపుతున్నది పాలిచ్చి వస్తానా అని గిలాస లోపల పాలు పట్టుకోని కోడలు చూసినవా అనురాధ దేవి భర్త అని తెలవలేక బాబాజులైన దగ్గరికి వచ్చి బాబాజులైన చేతు లోపల పాల గిలాస పెట్టంగానే చేసుకున్న భర్త మేఘనందర్ రెడ్డి ఏమనుకున్నాడు? నా తల్లి గుణం చూసిన, నా తండ్రి గుణం చూసిన, నా భార్య గుణం కూడా చూడాలి అని మనసు లోపల మాట పెట్టుకొని ఆ శంభు బందుకు పెట్టి భార్య రెక్కందుకున్నాడు. పెద్దలారా, అనురాధదేవికి గుండెలకు వెళ్ళవన్నాయి, కార్యాలు చల్లవన్నాయి. అయ్యా బాబాజులైన నన్ను ముట్టరాకు, నన్ను పట్టరాకు తండ్రి, నేను అవ్వలేని బిడ్డను అయ్యి ఉన్నగాని లేని.